అంత మ్యాటర్ రాసింది చదువుంటే అగ్రిమెంట్ రాయాల్సిన అవసరం ఏముంది నువ్వేరీ సంతకం పెడతా ంత ఖర్చు పెట్టి పోషించడం పెద్ద కష్టమేమి కాదేమో పోషించలేనంత ఖర్చు పెట్టించడం కూడా పెద్ద కష్టం కాదేమో మాట ఇప్పటిదాకా నాలో చూసే చూసి నాలుగు రోజులు వాళ్ళ ఫ్యామిలీని పోషిస్తాను మా అది నువ్వు సంపాదించిన డబ్బులతో సరే పదా తింటూ మాడుకుందాం కదుతారా నువ్వు లవ్ చేసిన కదా బాబా నువ్వు ఎలాగైనా ఈ పందిని గెలవాలరా బాబా నీకు మేమంతా సపోర్ట్ చేస్తాం లేరా చేయొచ్చు మరీ పుల్ల డబ్బులు అన్నట్టు పంది గెలిపిస్తున్నారా ఫ్రెండ్స్ మీరే అలాంటి ఎలా మీరు సపోర్ట్ చేస్తే ఏమన్నా చేస్తాను ఎవరికైనా సమాధానం చెప్తాను ఇంతకీ విషయం మీ నాన్న చెప్పావా సగం చెప్పాను నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను నాన్న నువ్వు జీవితాంతం వెతికినా అలాంటి అమ్మాయిని తీసుకురాలేవు వాళ్ళు ఇదైతే మనం ఇది అర్థమైందా మేమిద్దరం పెళ్లి చేసుకుందాం ఫిక్స్ అయిపోయినా పిచ్చి నాన్న అంత మంచి విషయం నా చెప్తావేంటరాన్నమ్మా ఫోటో ఎల్లి దండం పెట్టుకోలేదు నాయనమ్మా ప్రపంచంలో అందమైన అమ్మాయిలందరూ పనికి మళ్ళీ ఎదవలకే పడతారని నేను మళ్ళీ నిరూపించాను అందమైన అమ్మాయి అంటే మళ్ళీ అలా ఇలా కాదు ఆ అమ్మాయిని మా అమ్మ రోడ్డు మీద ఎక్కడైనా చూస్తే అమ్మగారు అని పిలుస్తుంది అలాంటి అమ్మాయితో మా అమ్మని అత్తగారు అని పిలిపించిపోతున్నాను నన్ను ఆశీర్వదించిన ఆయన అమ్మ నాన్నా అమ్మా నాన్న అమ్మాయి కావాల్సి వచ్చిందా ఆ అమ్మాయి కోసం ఎంతకి ఎవర్రా అమ్మాయి అదే ఆ రోజున కాలేజ్ తిట్టి బయటికి ఏంటి చెడే ఆడు కూతురు వాళ్ళమ్మాయా అంటే నువ్వు కాలేజీకి వెళ్ళేది ఆ అమ్మాయి కోసమా కనిపెడిసావు నువ్వు మన అనవైన అన్నాయి అగ్రిమెంట్ సంగతి చెప్పలేదేరా ఏమి చేయని చెప్తున్నా బాబు పరిగెట్టించి మరి కొట్టాడు అగ్రిమెంట్ విషయం చెప్తే చంపేస్తాడు మా బాబు అయినా మా బాబు నన్ను పోషించడానికే బ్లాక్ లో పెట్రోల్ అమ్మితే వాళ్ళందరినీ లందర్ని పోయించలా నేనేమమ్మల్ రా కొల్లసెం తో బెట్రయాం నీ మామేద పెద్ద స్కెచ్ చేసాడు రా ఏడిసాడు ఆడి బొంద ఏన్ దాని కోసం ఏమన్నా చేస్తాను ఎంత ర సంబదిస్తాను ఏమన్నాకుంటను ఏదనకుంటా ఆ ఏదనకుంటా ఆ ఏది ఇప్పుడప్పుడు పోలీస్ కొంచెం చూద్దాం ది పెద్ద దెర్దు పోక ను బెన్ బావ వడ ఎంత టీచర్ బెట్న భరించు పందెం పందెం పందే మాత్రమే ఉండవే కల్ల రా బావ ఆల్ ది బెస్ట్ మీకోసమే ఎదురు చూస్తున్నా రండి నా కోసం మీకోసమేది రండి తక్కువ చేశారు ఇది స్వీట్ తీసుకోండి అసలు ఏం జరుగుతుంది నెల రోజులు ఇంటికి పెద్ద మీరే కదా ఆ మాత్రం మర్యాద చేసుకునేవరా ఓ పని కమల పండు తీసుకోండి ఎందుకులేమా తొక్క తీసుకోవాలి తొక్కనే తీస్తాగా అసలు తొక్క తీయడానికే కదా నేను ఇక్కడ ఉన్నది నేను చాలా అపార్థం చేసుకున్నాను మాయా తింటూ ఉండండి వన్ లో వచ్చా రాగానే రేవిట్టేస్తారనుకుంటే అనుకుంటే మర్రి చేస్తారేంటండి మావి బెల్లు మోగనే వాళ్ళు ఇక్కడ ఉల్లంతా తగలడిపోయి ఫైర్ ఇంజిన్ బెల్ మోగుపోతుంది మావయ్య గారు స్కూల్ ఎప్పుడు మొదలవుద్ది బెల్ల మోగేక కోర్ట్ ఎప్పుడు మొదలవుద్ది బెల్లం సినిమా ఎప్పుడు మొదలవుద్ది అది కూడా బెల్ల మోగేకనే బెల్లు మోగని వాళ్ళు ఆ తర్వాత ఆట ఆటోమేటిక్ గా స్టార్ట్ అవుద్ది ఒకటో తారీఖు బెల్లు మోగితే ఎలా ఉంటుందో లైవ్ లో ఇప్పుడు నువ్వు చూతూ గాని మావా మాజీ మాట్లాడుకుంటున్నారు మీ భవిష్యత్తు గురించే బాబు మీ భవిష్యత్తు గురించే అదిగో నూరేళ్ళు పాపిచ్చిరాయో ఊరికే అన్నారా రండి ముందు మీ చేత డోర్ ఓపెన్ రండి

కుదిరినప్పుడల్లా కోసుకో తినేసే కోడే తన పిల్లల జోలుకొస్తే రెక్కలడ్డు పెట్టుకుని పిల్లల్ని కాపాడుకుంటుంది అలాంటిది నువ్వు నా కూతురు జోలుకొచ్చావు నీ రెక్కలిచిన్నా నా కూతుర్ని కాపాడుకుంటా ఎంతరా నువ్వు నా ముందు అగరత్తు పుల్లంతా ఐదో తారీఖు కల్లా పాతిక వేలు తీసుకొచ్చి నా కళ్ళ ముందు కట్టు లేదా ఆరో తారీఖు నేనే మీ ఇంటికి వస్తా నా వల్ల కాదని అగ్రిమెంట్ మీద సంతకం పెట్టు పాతిక వేళ పాతిక వేళ పాతిక వేళ దేవుడు మనిషికి ఇచ్చిందే ఇరవై ఏళ్ళరా ఇంకా ఐదు ఎక్కడి నుంచి పట్టుకొస్తారా డబ్బులు వచ్చి ఐడియా లేవని చెప్పండి రా డబ్బులు అయితే కష్టం కాని ఐడియా నేనే వచ్చు అరే బావా పేపర్ ఏరా రే నా రేంజ్ ఉన్న ఐడియా చెప్పండి అయితే ఇంగ్లీష్ పేపర్ ఏరా ఏ పని కత్తిగాడి చేస్తే ఆ పనికి అందం వస్తుందో అలాంటి పని చెప్పండి రా అలాంటి పని చెప్పండి అవును బా మనం కస్టమర్ దగ్గరికి వెళ్ళాలా కస్టమర్లు ఏమన్నా దగ్గరికి వస్తారా అగ్రిమెంట్ చేయడానికి నువ్వు మీ మామ దగ్గరికి వెళ్ళావా మీ మామీ దగ్గరికి వచ్చాడా నేనే వెళ్ళాను నువ్వే వెళ్ళు డెడ్ డెడ్ డడ్ కూడా వేసినావులే ఐదు వందలు వచ్చేరా పాతికి వేళంటే ఇంకో యాభై రౌండ్లు వేస్తే సరిపోద్ది యాభై రౌండ్లా నువ్వు తెచ్చి ఐదు వందలకి బుల్లాయి కూడా రాదు ఏ యాప్ వెళ్ళి అది కానీ ఏమ్మా పారెస్టయానికి వస్తావా లేదండి ఆల్రెడీ ఫోన్ చేసి ఏ నాకే పని చేస్తావా ఆటో మీటర్ కూడా వేస్తా ఆ మేనేజర్ గడ ఏంట్రా బిక్సీ ఆడ గంటలో కావాలంటున్నాడు అడగనేవ్వడానికి కదా ఏమన్నా ఇంటి అడ్రస్ అనుకున్నాడు యాడ్ అనుకున్నాడా క్రియేటివిటీ లేని వాడి దగ్గర పని చేయడం అంత టార్చర్ మరొకటి ఉండదు రాజంగాడా నీ దగ్గర పని చేస్తుంటే తెలుసుందా ఆ కరెక్ట్గా వచ్చామ్మా